డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details, RK Global Business School, Dilsukhnagar, 95022553.
Telangana అసెంబ్లీలోని స్పీకర్ ఛాంబర్లో బీఏసీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఈ నెల 13 వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. ఇక ఈ క్రమంలో ఎల్లుండి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. రేపు గవర్నర్ ప్రసంగంపై చర్చ జరగనుంది. ఇక బీఏసీ సమావేశంలో ప్రభుత్వం తరపున CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో పాటు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా పాల్గొన్నారు. అటు బీఆర్ఎస్ నుంచి కడియం శ్రీహరి, హరీష్ రావు, ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ ఓవైసీ, బీజేపీ నుంచి మహేశ్వర్ రెడ్డి, సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తాము ఎవరిని బీఏసీ సమావేశం నుండి వెళ్లమని చెప్పలేదన్నారు. స్పీకర్ నిర్ణయం మేరకు బీఏసీ బీఆర్ఎస్ నుండి ఇద్దరు సభ్యులకు అవకాశం ఇచ్చారని తెలిపారు. ఇద్దరు ఎవరో నిర్ణయం తీసుకోండి అన్నారు అని పేర్కొన్నారు. ఇక బీఆర్ఎస్ నుండి కేసీఆర్ అని కడియం పేర్లు ఇచ్చారని చెప్పారు. కేసీఆర్ రావడం లేదు కాబట్టి తాను వస్తా అని హరీష్ రావు అన్నారని శ్రీధర్ బాబు తెలిపారు.